Brahmamudi serialలో కవి రాజు దగ్గర ఇలా అంటాడు, అమ్మ చావు బతుకుల్లో ఉండేలా చేసిన మనిషి గురించి సపోర్ట్ చేస్తూ మాట్లాడుతున్నావు, వద్దు, ఎవరి గురించో మన ఆప్యాయతను మర్చిపోయేంత వెళ్ళవద్దు, అలాగే మన అన్నదమ్ముల అనుబంధాన్ని మర్చిపోయేలా నువ్వు నాపై కోపాన్ని పెంచుకోవద్దు తమ్ముడు అంటూ కవికి రాజు చెప్తాడు. నువ్వు ప్రశాంతంగా ఇంటికి వెళ్ళు. అయితే నేను ప్రశాంతంగా ఇంటికి వెళ్ళాలంటే వదిని తీసుకురావాలంటాడు. ఆ పని తప్పు చచ్చినా చేయను, ఎందుకంటే నేను పొమ్మని లేదు రమ్మని అనగా అడగలేను. అయితే ఏ స్త్రీ యొక్క అస్తిత్వం ఎక్కడ పోతుందో ఆ స్త్రీ అక్కడ నిలవలేదు కాబట్టి వదిన వెళ్ళిపోయింది. కానీ కారకుడు నువ్వు కాబట్టి కంపల్సరీగా నువ్వు తీసుకురావాలని అంటాడు. కానీ వినడు. తర్వాత కట్ చేస్తే ఈ విషయంలో రుద్రాణి, రాహుల్ కారకులు వీరు ఎంజాయ్గా చేస్తూ రూమ్లో డ్యాన్స్ చేస్తారు డీజే టిల్లు పాటకి. అది స్వప్న వింటుంది. తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.